Hi, welcome to laddu cheppe kathalu. ఈరోజు మనం బిట్టు అనే పిల్లాడు గురించి చెప్పుకుందాం. బిట్టు మూడో తరగతి చదువుతున్నాడు. బిట్టుకి ఆడుకోవడం, ఫోన్ చూస్తూ టైం గడిపేయటం అంటే చాలా ఇష్టం. బిట్టుకి వాళ్ళ అమ్మ చదవమని చెప్పినా కొంత సమయం మాత్రమే చదివి, అమ్మ అన్నీ చదివేశాను, నాకు పాఠాలు వచ్చేశాయి అని చెప్పేవాడు. ఒకరోజు బిట్టు వాళ్ళ స్కూల్ టీచర్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, బిట్టుకి మార్క్స్ తక్కువ వస్తున్నాయండి, బిట్టు సరిగ్గా చదవలేకపోతున్నాడు అని చెప్పింది. అందుకు వాళ్ళమ్మ బిట్టుని పిలిచి, బిట్టు నీ పుస్తకాలు తీసుకురా అని చెప్పింది. అందుకు బిట్టు పుస్తకాలు తీసుకువచ్చాడు. అందులో నుంచి తెలుగు పుస్తకం తీయి బిట్టు అని చెప్పింది. తెలుగు పుస్తకం తీసి బిట్టు వాళ్ళమ్మ చేతిలో పెట్టాడు. బిట్టు, ఇందులో ఈ పద్యాన్ని నేర్చుకొని నాకు అప్పచెప్పు అని అంది. అందుకు బిట్టు, ఓ అమ్మ ఎంతసేపు, 2 నిమిషాల్లో మీకు పద్యం అప్పచెప్పగలను అని అన్నాడు. సరే బిట్టు చదువు అని వాళ్ళ అమ్మ చెప్పింది. బిట్టు చదవడం మొదలుపెట్టాడు. 1కి 2 సార్లు మాత్రమే చదివాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నాకు పద్యం వచ్చేసింది, నేను అప్పచెప్పగలను అన్నాడు. అందుకు వాళ్ళమ్మ, సరే చెప్పు బిట్టు అంది. బిట్టు చెప్పడం మొదలుపెట్టాడు. కానీ అక్కడక్కడ తడబడ్డాడు, పూర్తిగా చెప్పలేకపోయాడు. అందుకు వాళ్ళమ్మ, బిట్టు నువ్వు మళ్ళీ వెళ్ళి ప్రాక్టీస్ చెయ్యి అని అంది. సరే అని బిట్టు మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చి, అమ్మ ఇదిగో నేను నేర్చేసుకున్నాను, నాకు పద్యం వచ్చింది అని అన్నాడు. ఇంత తొందరగా నేర్చుకున్నావా బిట్టు అని వాళ్ళ అమ్మ అడిగింది. అవును అమ్మ, నేను చాలా వేగంగా నేర్చుకోగలను ఏదైనా అని అన్నాడు. ఆ సరే బిట్టు చెప్పు అని అంది. బిట్టు చెప్పడం మొదలుపెట్టాడు. అక్కడక్కడ తప్పులు పోతూ ఉన్నాయి. అందుకు వాళ్ళమ్మ, బిట్టు నువ్వు సరైన పద్ధతిలో చదవట్లేదు, మళ్ళీ వెళ్ళి చదివి మళ్ళీ నేర్చుకునిరా అని అంది. సరే అమ్మ అని అన్నాడు. మూడోసారి కూడా అన్ని తప్పులు చెప్పాడు. అందుకు బిట్టుని వాళ్ళ అమ్మ, బిట్టు నువ్వు మొన్న ఈ మధ్య పుస్తకంలో చదివిన కుందేలు తాబేలు కథ గుర్తు ఉందా అని అడిగింది. అందుకు బిట్టు, అమ్మ ఓ బాగానే గుర్తు ఉంది, నేను ఆ రోజు చాలాసార్లు చదివాను అని అన్నాడు. సరే చెప్పు బిట్టు అని అడిగింది వాళ్ళమ్మ. బిట్టు చెప్పలేకపోయాడు, కొన్ని తప్పులు చెప్పాడు. అందుకు వాళ్ళమ్మ, బిట్టు నేను చెప్తాను నీకు కథని, ఈసారి నువ్వు శ్రద్ధగా విని గుర్తుపెట్టుకో అని అంది. ఒక అడవిలో కుందేలు తాబేలు నివసిస్తూ ఉండేవి. కుందేలు చాలా గర్వపడుతూ ఉండేది. ఎందుకంటే తన అంత వేగంగా ఎవరూ పరిగెత్తలేరని తన ధీమా. ఒకరోజు తాబేలుతో తన వేగం గురించి మాట్లాడుతూ, నువ్వు చాలా చిన్నగా నడుస్తావు, నా అంత వేగం నీకు లేదు అంటూ అవహేళన చేసింది. అందుకు తాబేలు, సరే మనిద్దరం పందెం పెట్టుకుందాం, ఎవరు గెలిస్తే వాళ్లే వేగంగా నడవగలరు అని అంది. అందుకు అడవిలో ఉన్న జంతువులన్నింటినీ న్యాయవాదులుగా పిలిచాయి. కుందేలు తాబేలు మధ్య పోటీ మొదలయ్యింది. కుందేలు చాలా వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. తాబేలు చిన్నగా నడుస్తూ వెళ్తుంది. కొంత దూరం వెళ్ళిన కుందేలు వెనక్కి తిరిగి చూసింది. తాబేలు కనుచూపు మేరలో ఎక్కడా కనిపించలేదు. అందుకు కుందేలు ఇలా అనుకుంది, తాబేలు వచ్చేసరికి చాలా సమయం పడుతుంది, ఈ లోపులో నేను కొంత విశ్రాంతి తీసుకుంటాను అని అనుకుంది. ఆ చుట్టుపక్కల ఉన్న ఒక చెట్టు కింద కుందేలు విశ్రాంతి తీసుకుంటాం మొదలుపెట్టింది. ఈ లోపులో తాబేలు ఫినిష్ లైన్ని చేరుకొని పోటీని ముగించింది. నిద్రలేచిన కుందేలు చూసి తను ఓడిపోయిందని అర్థమయ్యింది. కనుక బిట్టు, ఈ కథలో నీతి నీకు ఏమర్థమైంది? నెమ్మది, నిదానం, స్థిరంగా చేసే పనులు విజయాన్ని సాధిస్తాయి. నిర్లక్ష్యం ఉండకూడదు. ఎప్పుడైనా సరే మనం చేసే పనిని శ్రద్ధతో చేస్తే అది ఎప్పటికీ కూడా విజయవంతం అవుతుంది. కనుక బిట్టు, నువ్వు హడావిడిగా తొందరపాటుతనంతో చదవద్దు. శ్రద్ధగా స్థిరంగా కూర్చొని 1కి 10 సార్లు చదివి చూడకుండా రాయి. అప్పుడే నీకు ఆ పాఠం గుర్తు. అలాగే అమ్మ, ఈసారి నుంచి అలాగే చేస్తాను. శ్రద్ధతో స్థిరంగా కూర్చొని చదువుతానమ్మా అని బిట్టు చెప్పాడు. మేము ఈ కథ చెప్పడానికి కారణం, కొంతమంది పిల్లలు మేము చాలా వేగంగా నేర్చుకోగలమన్న అపోహలో ఉంటారు. అది చాలా తప్పు. స్థిరంగా శ్రద్ధగా కూర్చొని చదివిన రోజే పిల్లలకి చదివింది గుర్తుంటుంది.